అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్, మరి స్కూళ్ళు మొదలయ్యేటువంటి డేట్ దగ్గరకు వచ్చింది కదా. మరి గుస్సా చేయకండి, నేను చెప్పే మాటలు విని. మరి ఒక్కొక్కళ్ళు స్కూళ్ళకు పోవడానికి పిల్లగాళ్ళను ఏ స్కూల్లో వెయ్యాలి, ఎక్కడ చదివించుకోవాలి అని మస్తు సొంచాయిస్తుండ్రు కదా మీరు. ఇక కొందరైతే ఇక లక్షలు లక్షలు పెట్టి పెద్ద పెద్ద పాఠశాలలు అని ఏందేందో ఆలోచిస్తాండ్రు కదా. ఒకళ్ళు లక్ష అంటుండ్రు, ఒకళ్ళు లక్షన్నర అంటుండ్రు, ఒకరు 2 లక్షలు అంటుండ్రు. అసలు గయ్యి ఏందండి, పైసలేనా లేకుంటే చిల్లి పెంకులా ఏమన్నా? ఏడికెళ్ళి వస్తాయండి గట్ల అన్ని పైసలు? మరి ఓ ఏడాదికే లక్ష, లక్షన్నర కడితే గీ ఎల్కేజీ పిల్లగాళ్ళకే గింతంత ఉంటే వాళ్ళు ఇక 10 దాకా చదివేది ఎట్లా, మనం చదివించేది ఎట్లా? ఎన్ని పైసలు అయితే వాళ్ళ చదువులు అయితే చెప్పుర్రి మీరే. వెనకటికి చదివించిండ్రు చదువులు అంటే గా 10వ తరగతో, ఇంటరో, డిగ్రో ఏదో ఒకటి చదివించిండ్రు అంటే మరి గా గవర్నమెంట్ స్కూళ్ళలో వెయ్యబట్టే కదా. ఇక ఇప్పుడు మీకైతే మస్తు కోపం వస్తుంది ఇక నన్ను చూస్తే. ఇక ఎదురుగా ఉండాలి కానీ ఇంకా కస్సున మింగాలనిపిస్తుంది మీకు. జర్ర సొంచాయించండి మీరు. ఇక గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువు లేకుండా, ట్రైనింగులు లేకుండా టీచర్లను తీసుకోరు. మరి ఇక బయట స్కూళ్ళల్లో పేరు గొప్పే కానీ ఇక పెద్ద సర్టిఫికెట్లు ఏం లేకపోయినా, చదువు సక్కంగా లేకపోయినా కూడా తక్కువ జీతాలకు వస్తారని తీసుకుంటారట. అందరు అంటుంటే నేను కూడా విన్నా. మరి నిజమో అబద్ధమో ఇక మీకే తెలవాలి, బాగా చదువుకున్నోళ్ళు కదా మీరందరూ. మరి ఒక్క మాట మీతోటి చెప్పాలనుకుంటానా, మరి ఎల్కేజీ వాళ్ళకే లచ్చ, లచ్చన్నర కట్టాలంటే మరి ఇక మీరు ఎంత నెలకు సంపాదిస్తే కడతారో చెప్పురి. ఇంకా మీరు అంటారు ఇక నాకు 2 లక్షలు వస్తున్నాయి, 3 లక్షలు వస్తున్నాయి, నా కొడుకుని చదివిస్తా అని. నీకు నెలకు 3 లక్షలు వస్తే లచ్చన్నర కడుతున్నావు నీ కొడుకు ఎల్కేజీకి. మరి నీకు ఒక్కడే పిల్లగాడు ఉంటే లచ్చన్నర కడుతున్నావు. మరి ఇంకో పిల్లో పిల్లగాడో ఉంటే వాళ్ళకి కట్టాలి కదా. మరి నువ్వు సంపాదించిన 3 లక్షలు ఇద్దరు పిల్లలకే పోతే ఇంకా సంసారం ఎట్లా చేస్తారో చెప్పుర్రి మీరు. ఇంకా తిండి గిండి ఏమొద్దా? ఓ గిట్లా అంటారు కదా మీరు. నాకేంది, నా పెళ్ళాం కూడా సంపాదిస్తుంది, ఆమెకో మూడు వస్తాయి, నాకో మూడు వస్తాయి అంటారు.
సరే తీ, గట్లనే అనుకుందాం తీరి. ఒకళ్ళ జీతం అంతా ఇద్దరు పిల్లగాండ్లకు పెట్టి ఎల్కేజీ చదివిస్తారు. ఇంకా పెళ్ళాం జీతం పెట్టి ఇంట్లకు ఇంకా సౌదలు తెచ్చుకుంటానికి ఖర్చులు, దవాఖానలు, ఇక అన్నీ ఏదో చేసుకుంటారు మీ తిప్పలు మీరు పడి. మరి ఇక ఇంకా 2-3 ఏళ్ళు పోయినాక ఇంకేడికెళ్ళి కడతారు ఇక మీరు చెప్పురి. అయినా కూడా ఇంకొక మాట చెప్పాలనండి మీకు. మరి మీకంటే 3 లక్షలు రాబట్టి ఎల్కేజీకి కూడా 1.5 లక్ష కడతా అంటున్నారు. మరి మా బోటి గరీబోళ్ళు ఏం పెట్టి కట్టాలండి? మాకు నెలకు 30,000 40,000 వచ్చేదే ఎక్కువ. మరి 1.5 లక్ష పెట్టి ఏడ కట్టియ్యం మేము? అప్పులు సప్పులు చేసి వాళ్ళని చదివిస్తే అప్పు ఏడికెళ్ళి తీర్చాము? ఈ వడ్డీలు ఏడికెళ్ళి కట్టాలి, కిరాయిలు ఏడికెళ్ళి కట్టాలి? ఇదంతా ఎంత బాధ చెప్పురి. ఇంకా ఉన్నోడు లేనోడు చదువుకోవాలంటే సరే, మీ ఉన్నోళ్ళ బాధలు మీవి లేండి, ఇంకా మాకు ఇంత చదువు ఉంది, మా పిల్లగాండ్లను మేము గిట్టనే చదివించుకుంటామని మీరు అంటారు. ఇంకా మా అసొంటి వాళ్ళు ఏం చేస్తారంటే గొప్పలకు పోయి మీ అసొంటి వాళ్ళతో పాటు మేము కూడా కింద మీద పడి చదివించుకోవాలని ఇక పిల్లల్ని ఇంకా ఆ స్కూల్లో వేద్దామా, గీ స్కూల్లో వేద్దామా ఎట్లా అని సొంచాయిస్తాండ్రు. కానీ గరీబోళ్ళు, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు 40,000, 50,000, 70,000 సంపాదించుకుంటోళ్ళు కొద్దిగా మతిలో పెట్టుర్రి మీరు. ఎండ్లకు పోయినా చదువులు గట్టనే చదువుతారు. ఏ స్కూల్లో పెట్టుర్రి, గవర్నమెంట్ స్కూల్లో పెట్టుర్రి, ప్రైవేట్లో పెట్టుర్రి, ఇంకా గొప్ప గొప్పలు చదివించే లచ్చన్నర స్కూల్లో పెట్టుర్రి, అందరూ ఏబిసిడీలే దిద్దాలి, ఇక అందరూ అ ఆలే దిద్దాలి. మరే ఇంకా ముందర ముందర రోజులల్లా ఎవరి బతుకు ఎట్టుంటుందో ఎవరు చెప్పలేరు మరి. ఇంకా చదువు ఏదో ఒకటి గింతో గంతో రావాలి నాలుగు ముక్కలు చదవాలంటే. మరి గీ గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తే వాళ్ళు ఏం తెలుగు చెప్పరా, ఇంగ్లీష్ చెప్పరా చెప్పుర్రి మీరు? కాదు కానీ గాయన ఎవరు రాష్ట్రపతి అయిండు కదా గప్పట్లా. గట్టంటే మళ్ళీ మీరు కోపం తెచ్చుకొని గుస్సా చేయకుర్రి. గా సర్వేపల్లి రాధాకృష్ణ గురించి నేను చెప్తలేను, గంత గొప్ప ఆయన గురించి చెప్పుకునే రోజులు అయ్యి ఇప్పుడు కాదు. కానీ మొన్న మొన్న కూడా చేసిండు కదా గా రాష్ట్రపతి ఆయన. ఆయన చదువు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చచ్చిపోయిండట ఆయన. ఇక మరి వీళ్ళందరూ గిట్ల లచ్చన్నర పెట్టి చదివినోళ్ళేనా? ఇక వాళ్ళకు ఇక ఏ భాష రాకుండానే గిట్లనే చదివిండ్రా మొదటికి మొదలే? ఇగో గీ మధ్యన కూడా మీకు పాలి ఓ ముచ్చట చెప్పాలండి. గిదొక్క ముచ్చట చెప్పి ఇక నేను ఊకుంటా, ఎందుకంటే మీకు మస్తు కోపం వస్తుంది. ఏమంటే మా పైసలు పెట్టి మేము చదివించుకుంటుంటే ఈమెకేందమ్మా కడుపులో నొప్పి అని. అందుకనే నేను ఒకటి చెప్తా.
ఇంగో ఈ మధ్యన గాడ మా తెలిసినోళ్ళు గవర్నమెంట్ స్కూల్లోనే వేసిండ్రు పిల్లగాళ్ళను. వేస్తే వాళ్ళు ఆరో తరగతి, ఏడో తరగతి వచ్చిన దాకా బాగా తెలుగు మీడియమే చదువుకున్నారు వాళ్ళు. అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం లేకుండేనట. ఇప్పుడిప్పుడు అక్కడక్కడ ఇంగ్లీష్ మీడియం కూడా ఉందట. మరి ఏడుందో ఏడలేదో నాకు పూరా తెలియదు కానీ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ చెప్తాండ్రు, ఇంగ్లీష్ మీడియం అంటుండ్రు. ఇప్పుడు నేను చెప్పిన పిల్లగాళ్ళు మాత్రం మొత్తం తెలుగు మీడియమే. ఎక్కడనో ఒక్కటి ఇంగ్లీష్ పుస్తకం ఉంటుందట వాళ్ళకు. ఇక అన్నీ తెలుగులోనే ఉంటాయట. ఇక ఏడో తరగతికి వచ్చిన తర్వాత చిన్నగా వాళ్ళ అమ్మయ్య ఇక కొద్దిగా ఇంగ్లీష్ రావాలని ఇంకా సిటీలో తీసుకొని వచ్చి ఈ స్కూల్లో వేసిండ్రట. ఇక వేస్తే ఇక ఇంగ్లీషు కొద్ది రోజులు రాక ఇబ్బంది పడ్డారట. కానీ అయ్యా ఇప్పుడు ఆ పిల్లలు కూడా మస్తు చదువు చదివిండ్రు, పెద్ద కొలువులు వచ్చినాయి వాళ్ళకు. మరి వాళ్ళు సర్కారు దాంట్లో చదువుకొనే కదా గంత పెద్ద ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకు. కాదు కానీ ఇంకా ఒక్కరు ఏ బాట పడితే అందరు అదే బాట పడతారల్లా, ఎందుకో నాకు అర్థమే కాదు. ఈ టమాటాలు చౌకగా వచ్చినాయి అంటే అందరు టమాటాలు మస్తు కొంటారు తీ. గట్లనే ఉల్లిగడ్డలు చౌక అంటే ఉల్లిగడ్డలు మస్తు కొంటారు. గట్లనే గీ చదువులు కూడా గప్పుడు గా మధ్యన ఇక పాలిటెక్నిక్ అని పడితే ఇక అందరు పాలిటెక్నికే అన్నారు. ఇక కొన్నాళ్ళు అయినాక పాలిటెక్నిక్ పడిపోయింది. ఇంకా తర్వాత అందరు డాక్టర్ కోర్సులే అన్నారు. ఇంకా దానికి డిమాండ్ పోయింది తర్వాత. ఇక ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్లు అంటుండ్రు. ఇక కొన్నాళ్ళకు వాటికి కూడా డిమాండ్ పోతుంది. ఇక ఎప్పటికి ఒక్క తీరునే ఉంటుందా కాలం? ఇక ఎండాకాలం పోయి వానాకాలం వస్తలేదా? గట్లనే ఏదైనా ఒకనాడు కాలం మారినప్పుడు గా చదువులు కూడా మారుతాయి. ఇక అందరూ ఒకటే చదువులు చదువుతామని అంటే ఎప్పుడు ఎల్లకాలం ఒకటే నడుస్తుందా? ఎవరికైనా ఏదో ఒక కొలువు వస్తుంది, ఏదో ఒకటి చెయ్యాలి. కానీ ఇక ఎంతసేపు వాడు చదివిండు నేను చదువుతా, వాడు అందులోనే జాయిన్ అయ్యిండు నేను అందులోనే జాయిన్ అవుతా అంటే, ఇక నీకు టమాటా కూర ఇష్టమైతే నాకు టమాటా కూర ఇష్టమా? ఇక నువ్వు కొర్రలు తింటే మేము కొర్రలు తింటామా? షుగర్ వచ్చిన వాళ్ళు ఒకటి తింటారు, బీపీ వచ్చిన వాళ్ళు ఒకటి తింటారు. గట్లనే మన ఆదాయం ఎంత ఉందో చూసుకొని గట్ల చదువుకోవాలి, తెలివి పట్టాలి, చదువు చదవాలి, కొలువుల మీద ఇది చేయాలి, బిజినెస్లు చేసుకోవాలి, కుల వృత్తులు చేసుకోవాలి, బిజినెస్లు చేసుకోవాలి. తెలివితోటి మస్తు దారులు. కూటికి కొదవేమో కానీ విద్యలకు కొదవనా అన్నారు. ఇక పొట్ట కోసమే కదా ఎవరైనా చేసేది. కూటి కోసం కోటి విద్యలు అన్నారు. సక్కంగా చెయ్యాలి. నాకు గా గుండు తాత చెప్తాడు చూడుర్రి బంగారం గురించి. ఆయన మస్తు పేదోడట. మరి ఆయన కొలువు చేసిండా, ఏం చేసిండు, గొప్పోడు కాలేదా? అట్లా ఎందుకుర్రా మీరు ఒకరినొకరు చూసుకొని గట్ల లచ్చలల్ల ఖర్చు పెట్టుకొని చదువులు వెంబడి పడతాండ్రు?
ఇప్పుడు గా సర్కారు దవాఖానలో పోయిన వాళ్ళు అందరూ చస్తాన్రా? ఎవ్వరు బాగుపడతలేరా? ఈ సర్కారు స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ మొద్దులై ఇండ్లలోనే కూర్చుంటుండ్రా? వాళ్ళ కొలువులు వస్తలేవా? ఒక్కసారి అందరు సంచాయించురి. కొద్దిమంది కాకున్నా కొద్దిమంది అన్న గా సర్కారు స్కూళ్ళలో చదువురి. మీకు నచ్చకపోతే గప్పుడు ఏడో తరగతికో ఎనిమిదో తరగతికో వచ్చినాక గప్పుడు తీయుండ్రి కావాలంటే. ఈ ఎల్కేజీలకు లచ్చన్నర పెట్టుడేందుర్రా? మీ తెలివి ఏందో నాకు అర్థమే కాదు కానీ. చీ, నేనైతే ఏడ ఇనలేదు. ఏబీసీడీలు చదివించుకుంటానికి, పెండ్లిళ్ళు చేసుకుంటానికి ఏమో మస్తు చదువులున్న పెళ్ళాలు కావాలంటారు. మళ్ళీ ఎల్కేజీలు అనంగానే లచ్చన్నర పోసి స్కూళ్ళల్లో చేర్పిస్తారు. మళ్ళీ పెళ్ళాం ఒక్క ముక్క నోరిప్పదు, పిల్లగాళ్ళకి చెప్పదు, మళ్ళీ ట్యూషన్లు పోషన్లు అంటారు. మీ తెలివిలు మీకే అర్థం కావాలి. మీ కోపం వచ్చినా మంచిదే కానీ ఒకసారి బాగా ఆలోచించుకొని ఇంకా ఈ స్కూళ్ళల్లో ఎయ్యిరి. ఇంకా రేపు 1వ తారీఖు నుంచి ఇక మీకు మీ పిల్లగాళ్ళకు ఇక తీరిక లేని పనులు ఇంకా. సర్లేండి, ఇక ఎంత చెప్పినా ముచ్చట ఇక తక్కువే కానీ ఇంకా మరి ఉంటా. మరి మంచిది, మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం తీరి.